Sagara Vlogs. Welcome back to Sagara Vlogs. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, ఈరోజు అయితే నేను ఒక అబ్బాయి ఉరి వేసుకొని ఒక క్యాంటీన్లో చనిపోయినాడు. ఆ క్యాంటీన్ ఎక్స్ప్లోర్ చేద్దాము అని చెప్పి వెళ్తున్నాను. సో నాకు ఈ మ్యాటర్ తెలియంగానే పట్టపగలు ఎలా ఉంటుంది ఆ సిచ్యువేషను, అంటే ఆ లోపల ఎట్లా ఉంటుంది అని చెప్పి చూద్దాము అని చెప్పి వెళ్తున్నాను. గైస్, ఫస్ట్ అయితే లైక్ కొట్టి వీడియో చూడండి. అండ్ ఆ అబ్బాయి స్టోరీ మొత్తం నైట్ చెప్తాను. ఏంటంటే డే టైంలో మీకు జస్ట్ చూపించుదాము చూపించేద్దాము అని చెప్పి వెళ్తున్నాను అంతేగాని, సో స్టోరీ ఏమున్నా కానీ నైట్ చెప్తాను. ఎందుకంటే నేను ఇంకా చాలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి ఆ అబ్బాయి ఆ అమ్మాయి లవ్ చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయి కోసం చాలా తపరాలు పడినాడు. తర్వాత ఆ అమ్మాయి కేర్ లేకుండా వేరే అబ్బాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందంట. సో ఆ అబ్బాయి పెద్ద తాగుబోతు అయిపోయినాడు. తాగుబోతు అయిపోయి నేను ఆ అమ్మాయి లేకుండా ఉండలేను ఉండలేను అని చెప్పి సో అట్లా చేసుకొని ఆ అబ్బాయి ఒక క్యాంటీన్లో కూర్చొని టీ సిగరెట్లు తాగుతా ఉండేటప్పుడు అక్కడ నైట్ ఏమో ఉరి వేసుకొని చనిపోయినాడు అని చెప్పి చెప్తున్నారు. బట్ ఇంకా క్లారిటీగా నాకేమీ ఆ విచారం గురించి తెలియదు. బట్ వెళ్దాము, వెళ్ళి డే టైం ఎట్లా ఉంటుంది అని చెప్పి వీడియో షూట్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి వీడియో చూడండి. And guys, late and lag చేయకుండా వీడియో అప్పటికైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఆ బిల్డింగ్ చూపించేస్తాను. Bye bye guys. మనమైతే ఎంటర్ అయిపోతున్నాము, చూద్దాం లోపల ఏముంటుంది అని. గాయస్ గాయస్ ఇదే ఫ్యాన్కే ఉరి వేసుకొని చనిపోయిన ఒక మగపిల్లోడు ఇక్కడ దయ్యం అయి తిరుగుతున్నాడంట. సో అందుకని చెప్పి ఇల్లంతా మొత్తం ఖాళీ చేసేసినారు. చెప్పినాను సౌండ్స్ తక్కువ పెట్టుకోండి రా అని చెప్పి.
టాపే లేదు గాయస్. గాయస్ ఎంత బ్లాక్ అయిపోయింది చూడండి. Hello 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 two thousand ten. Hello, ఏంటిది? నా భ్రమణ లేకపోతే ఏంటిది?
గాయస్ నిన్న రాత్రి నాకు ఇక్కడి నుంచే, నిన్న కాదు మొన్న నాకు ఇక్కడి నుంచి గాయస్ ఎందుకో డ్రై వామిట్నెస్ వామిటింగ్స్ అవుతుంది గాయస్.
గాయస్, నేను ఇక్కడి నుంచి అయితే కొంచెం మ్యూజిక్ పెట్టినాను, ఎందుకంటే పక్కలో ఉన్న ఆటో వాడు చాలా సౌండ్స్ పెట్టుకొని తాగి తందనాలు ఆడుతున్నారు.
ఛ, వీళ్ళు పాటలు
వాళ్ళకి ఎంత చెప్పినా కూడా వీడియో మ్యూట్ చేయలేదు, దానివల్ల నేను మ్యూజిక్ పెట్టినాను.
ఛ
నైట్ నుంచి అట్లా పెట్టాను గాయస్.
గాయస్ ఎట్లా ఉంది చూడండి, ఎంత బ్లాక్ అయింది. ఇదేమో పెట్టినారు ఇక్కడ ఫ్లాస్క్. గాయస్ ఎంత పురాతనమైంది ఇదంతా చూడండి. ఇదేంటిది క్యాంటీనా ఏంటిది ఇట్లా పెట్టినారు? No smoking area, no smoking. Okay guys, ఇదేమో మూట కట్టినారు.